ఓం శక్తి దేవాలయ నిర్మాణానికి దాతల కోసం ఎదురుచూపులు. చౌడేపల్లి అక్టోబర్ పదిహేడు ACT media Telugu news. మండలంలోని గడ్డంవారిపల్లి రోడ్డులో గల దేవాదాయ మాన్యంలో గత రెండు సంవత్సరాలుగా దాతల సహకారంతో ఓం శక్తి దేవస్థానం సుమారు ఇరవై లక్షల రూపాయలతో నిర్మాణం చేపట్టడం జరిగింది. దేవస్థాన నిర్మాణం పూర్తి కావస్తుండడంతో దాతల కోసం ఎదురుచూస్తున్నారని ఓం శక్తి దేవస్థాన నిర్మాణ కర్తలు ఎదురుచూస్తున్నారు. కావున మీకు తోచిన సహాయం అందివ్వాలని వారు వేడుకున్నారు. కావున భక్త బృందం తమకు తోచిన సహాయ సహకారాలు అందుకోవాలని బృందంలో గల రామలక్ష్మి ఎనిమిది ఏడు తొమ్మిది సున్నా రెండు ఒకటి సున్నా రెండు ఏడు మూడు అనే ఫోన్ పే నెంబర్కు దాతలు ఫోన్ పే వేసి సహాయ సహకార అందించాలని వారు కోయడమైనది. దాతల పేర్లు దేవస్థానము నందు శిలాఫలకము పైన లిఖిత పూర్వకముగా రాయిస్తామని వారు తెలియజేశారు.
ఓం శక్తి, ఓం శక్తి స్వామి.
పరాశక్తి పరాశక్తి
మా చౌడేపల్లి ఓం శక్తి గుడి కట్టుకుంటా ఉన్నాము మేము నలుగురు శక్తులు. ఇరవై ఏండ్లుగా నేను మాలేస్తా అంటే స్వామి. మా పుంగనూరుకి పలమనేరుకు పోయి మాలలు వేసుకొచ్చుకుంటా ఉంటిమి. మా ఊర్లో మా మండలంలో గుడి కావాలని రెండున్నర సంవత్సరంగా బాధపడుకొని నలుగురు ఆడోళ్ళు రామలక్ష్మి, సావిత్రమ్మ, రమాదేవి, సరస్వతమ్మ బాధపడుకొని గుడి కట్టినాము. ఇంతవరకు చేసినాం స్వామి. ఇంకా మాకు శక్తి చాలా. ఇరవై లక్షల దాకా పెద్ద పెద్ద దాతలు ఇచ్చినారు, చేసినాము. ఇంకా మేము చేయలేము స్వామి. ఎవరన్నా దాతలు ఉంటే దయపెట్టి అమ్మవారి గుడికి ఏమన్నా సాయం చేస్తే ఇంక రేపు నెలలో మాలలు వేస్తాము. మాలలు కొందరికి ఎవరన్నా సాయం ఉంటే మాకు సాయం చేస్తే మాలలు వేసుకుంటాం స్వామి. ఇవన్నీ ఓం శక్తి అంతవరకు నాకు తెలుసు.
ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి. మేము ఓం శక్తి భక్తులము. చౌడేపల్లి మాది, చౌడేపల్లి మండలము. మేము చౌడేపల్లిలో సంతగేట్ వీధిలో ఉండేది. భాస్కరయ్య తోపులో ఓం శక్తి గుడి కడతాన్నాము, గడ్డమోరపల్లి రోడ్లో. మేము నలుగురు భక్తులు, సావిత్రమ్మ, సరస్వతి, రమాదేవి, రామలక్ష్మి, మేము నలుగురు కడతాన్నాము. మేము ముందు పదమూడేండ్లుగా మాలలు వేస్తున్నాము. మేము పుంగనూరుకి పలమనేరుకి మాలలు వేసుకొచ్చుకుంటున్నాము. మన మండలంలో ఓం శక్తి గుడి ఉండాలని మేము ఈడ నిర్మిస్తున్నాము. మేము పొంగుబిచ్చి ఎత్తుకొని ఊరూరు తిరిగి పల్లి పల్లి తిరిగి మేము ఇరవై లక్షలు కలెక్షన్ చేసినాము. ఇరవై లక్షలతో గుడి ఇంత మట్టుకు నిర్మించినాము. ఇంకా మా నుంచి శక్తి సాలలేదు. ఎవరన్నా పెద్ద పెద్ద దాతలు ఏమన్నా మాకు దయచేసి ఏదన్నా అంత ఇంత సాయం చేస్తే గుడి పూర్తి చేసి చేసేస్తాము.
రేపు నెల మాలు.
రేపు నెలలో మేము మాలలు వేసుకోవాలా. మేము మాలలు వేసుకునే టయానికి మా గుడి పూర్తి కావాలనుకుంటున్నాము.
దాదాతన్నా.
మాకు ఎవరన్నా దయచేసి ఏమన్నా కొంచెం సాయం చేస్తే గుడి మేము పూర్తి చేసుకుంటాం స్వామి. ఇక్కడే మాలలు వేసుకుంటాము. మేము ఓం శక్తి భక్తులము. మేము పది మందిని అడుగుతున్నాం స్వామి, మీరు దయచేసి ఏదో అంతో ఎంతో మాకు సాయం చేయండి. మీ పేర్లు గుడిలో మేము ఎప్పటికీ ఉండేట్టుగా చేపిస్తాము. మాకు అంత మట్టుకు సాయం చేయండి స్వామి. మా నుంచి శక్తి సాలలేదు. మేము నలుగురే బాధపడతా ఉండేది. మేము నలుగురే కష్టపడి చేస్తున్నాం స్వామి. మా నలుగురిని చూసి దయచేసి ఆ అమ్మవారిది మీకు తోడు నీడ ఉంటుంది స్వామి. మాకు దయచేసి ఏమన్నా అంత సాయం చేయండి స్వామి.